అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. గొప్పవాళ్లని ఆదర్శంగా పెట్టుకుని వాళ్ళకి మళ్ళీ ప్రవర్తించడానికి నువ్వు ఎన్నడూ ప్రయత్నించలేదు. పైగా నీ దుర్మార్గాలను, అవినీతి ప్రవర్తనను, నీ నీచ స్వభావాన్ని సమర్థించుకోడానికి వాళ్లల్లో నీ రూపాన్నే చూస్తున్నావు. మహనీయుల్ని నీ స్థితికి గుంజి తృప్తిపడుతున్నావు. రామచంద్రమూర్తి భార్యను కష్టపెట్టింది, నువ్వు భార్యను హింసించింది ఒక్కటేనా నీచుడా? రామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని ఎందుకు చితి ఎక్కించాడు? ఎందుకు మహారణ్యాలకు పంపాడు? ఒక ఆదర్శం కోసం. తన ఆదర్శాన్ని త్యజించటమా, భార్యను త్యజించటమా అనే విషమ సమస్య వచ్చినప్పుడు శ్రీరామచంద్రమూర్తి భార్యను త్యజించి ఆదర్శప్రాయుడైనాడు. మరి నీవు ఏ ఆదర్శంతో నీ భార్యను హింసిస్తున్నావు? లోక కళ్యాణం కోసమా? శారీరక తృప్తికోసం పశువాంఛను తీర్చుకోడానికి, నీ అసమర్థతను కప్పిపుచ్చుకోటానికి చేస్తున్నావు. ఇంకా సిగ్గులేక నీ దుర్మారాన్ని కప్పిపుచ్చుకోడానికి కారణాలు వెతుకుతున్నావా మూర్ఢుడా? తను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడేవాళ్లకి ముక్తి ఉంది కాని దాన్ని సమర్థించుకోడానికి కారణాలు వెతికే నీచులకు ముక్తిలేదు. చివరికి నీ చదువు, నీ తెలివి ఇందుకు? ఈ దుర్మార్గానికి రంగుపూసి లోకాన్ని మోసం చేసి బ్రతికేందుకు ఉపయోగపడుతూ ఉన్నాయా? నీ అంతం దగ్గరకు వచ్చింది. నీ ముత్తాత తాతతో ప్రారంభమైన ఈ నాటకం ఆఖరి అంకం నీతో ప్రారంభమైంది. ప్రస్తుతం ఆఖరి ఘట్టం జరుగుతూ ఉంది. తెల ఏ క్షణం పడినా పడచ్చు. నీ వంశం ఇట్లా అంతమొందుతుందని, ఇంత నీచస్థితికి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నీ వంశచరిత్ర అంతా నాకు తెలుసు. నీ తాత, నీ తండ్రి అందర్నీ నేను ఎరుగుదును. అంతా ఒక్కటే రకం. ఒక్కడైనా బుద్ధిగలవాడు పుట్టకపోతాడా అని ఆశ పుడుతూ ఉండేది. నేటితో ఆ ఆశ తీరిపోయింది అన్నాడు. అయితే మేం తెలివితక్కువ వాళ్ళవంటావా తాతా అనడిగాడు సీతారాంరావు. అయితే మేము తెలివితక్కువ వాళ్ళవంటావా తాతా అనడిగాడు సీతారామారావు. ఇప్పుడా విషయం అప్రస్తుతం అన్నాడు రామయ్య తాత. సరే, నువ్వు తెలివిగలవాడవై ఉద్ధరించిన ఉద్ధరింపు ఏమిటో కొంచెం చెబుతావా? నీ తండ్రి ఇచ్చిన ఆస్తి ఆస్తిగానే ఉంచి ఐమీజు మీద బ్రతుకుతున్నానంటావు, అదేనా? మనవడికి గుర్రానివే కళ్ళం కావాలని కోరుకోవడమే నీ గొప్పతనం. రామయ్య తాత, నువ్వంటే నేననుకున్నాగాని నువ్వూ మాలాంటివాడివే. ముక్కురుమి. నేను లోకాని తాత, నా నోరు మూతపడదు. ఆ చంద్ర తారార్కం గణగణ మోగుతూనే ఉంటుంది. ఇక్కడ్నుంచి బయటికి వెళ్తావా, గెంటించమంటావా? అనుకుంటాంగాని గెంటివాడొకడు గెంటించుకునేవాడొకడు ఉన్నాడా తాతా? గెంటించేవాడే గెంటించుకుంటున్నాడు, గెంటించుకునేవాడే గెంటుతున్నాడు. ఈ వ్యాధాంతం ఎట్లా ఉంది తాతా? చమ్మగా ఉందా? నీకేమన్నా పిచ్చెక్కిందా? ఏమిటి తాతా? నీకు పిచ్చా? ఆ ఏమిటి? నువ్వు పిచ్చివాడిని, నేను పిచ్చివాణ్ణా? ఆ అవును, ముమ్మాటికి. పిచ్చివాడెవడు? నువ్వే. పిచ్చంటే ఏమిటి? ఇదే. నేను పిచ్చివాణ్ణి తాతా?
అవును, ఇవ్వాలే పిచ్చివాడువని నువ్వు భాష పిటిషన్ పెట్టిస్తాను. నీ భార్య పిల్లల్ని నీనుంచి రక్షించటం ఇక చేసేదేం లేదు అన్నాడు రామయ్యతాత. తాను పిచ్చివాడా? అనేక విషయాలు ఆలోచించాడు. కాని ఈ విషయం ఎప్పుడూ ఆలోచించలేదు. పిచ్చివాళ్లు ఏం చేస్తారు? ఇట్లాగే ఆలోచిస్తారా? పిచ్చివాళ్లు తాము పిచ్చివాళ్లో కాదో చర్చించుకుంటారా? అసలు పిచ్చంటే ఏమిటి? మేము పిచ్చివాళ్లం కాదు అని కూడా చెప్పబుద్ధి అవుతుంది కాబోలు పిచ్చివాళ్లకి. పిచ్చిమాటలు మాట్లాడతావే తాతా, వెళ్ళు, బయటకు వెళ్ళు పదా అంటున్నాడు తాత. నీకేం పిచ్చి తాతా, పిచ్చివాళ్లకి పిచ్చిగాని? రామయ్య తాతని కోపంగా చూడ్డానికి ప్రయత్నించాడు. కాని అతని చూపులు నిలవటం లేదు. రామయ్య తాత ఉండ్రాళ్లు తిని పొట్ట సవరించుకుంటున్న వినాయకుడి మల్లే కనిపించాడు. ఎలికేది తాతా అనడిగాడు. వినాయకుడి పొట్టలో పొడిస్తే ఎన్ని ఉండ్రాళ్లు ఉంటాయో? తాను చిన్నప్పుడు ఓసారి క్వారీ తిరుగునాళ్లకు వెళ్ళాడు. తిరుమాలిగా అంటే ఏమిటి? కత్తితో రామయ్య తాత పొట్ట రెండుగా కోస్తే? రామయ్య తాత బయటకు వెళుతున్నాడు. ఉండు తాతా. రామయ్య తాత మనవడి చేతిలో కత్తి ఉంది. కత్తిపీటతో దోసకాయలు, కత్తితో పొట్టలూ కోస్తారు. ఆ కత్తి తనక్కావాలి. చెయ్యి జాపాడు. ఎంత జాపినా అందటంలేదు. తాతో, రామయ్య తాతో. ఏమిటి రామయ్య తాత అంటున్నాడు. అదేమిటి మనవడి చేతిలో కత్తి అతని చేతిలోకెట్లా వచ్చింది? పొడుస్తాడేమిటి? ఓరి పిచ్చివెదవా అన్నాడు. గిరుక్కున తిరిగి బయటకు పరిగెత్తాడు సీతారామరావు. రామయ్య తాత ఒక నిట్టూర్పు విడిచి దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. మనవడు కళ్ళెంలేని గుల్లమన్నాడు. సీతారామరావు బజార్న పడ్డాడు. అతనికి బజార్న పడ్డట్లు తెలుసు. తనకు గమ్యస్థానం లేనట్టు తెలుసు. బజారు వెళ్ళటం అనవసరమని తెలుసు. కాని తన ప్రమేయమేం లేనట్టుగా కాళ్లు మోసుకుపోతూ ఉన్నాయి. ఆలోచించటం తలలో ఉన్న మెదడు, నడుస్తున్నవి కాళ్ళు. మెదడు చెప్పినట్టు చెయ్యాలని ఎక్కడుంది అని అనుకున్నాడు. అతని అవయవాలకు సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చింది. దేని ఇష్టం దానిదే. ఒకదానిమీద ఒకదానికి పెత్తనం లేదు. మెదడు దారిన మెదడు ఆలోచిస్తూ ఉంది. చేతుల దారిన చేతులు ఊగుతున్నాయి. కళ్లదారిన కళ్ళు చూస్తున్నాయి. తన ప్రమేయం లేకుండా, ఆజ్ఞల కోసం తన్ను బాధపెట్టకుండా, ప్రతి చిన్న విషయానికి తన్ను ఆలోచించేటట్లు చేయకుండా వేటిపని అవి చేసుకుని పోతుంటే అతనికి హాయిగా ఉంది. పైకి మాత్రం ఇదివరకంటే ఎక్కువ మార్సేమీ కనబట్టలేదు. ఎక్కడికి అని అడిగాడు ఒక పరిచయస్తుడు. కాళ్లనడుగు, నాకు తెలుసా ఏమిటి చెప్పటానికి అన్నాడు ఆగకుండా నడుస్తూనే. అతను ఆగుదామని ప్రయత్నించాడు. కాని కాళ్లు అతని మాట వినలేదు. ఒడ్డుకు చేరాలని ప్రయత్నిస్తూ ప్రవాహవేగంలో కొట్టుకుపోతున్న వాడికి మల్లే కనిపిస్తున్నాడు. ఎక్కడా కనపట్టంలేదే అనడిగారు.
బ్రేకుల్లేవు, నన్నేం చేయమంటావ్ అని ఎదురడిగాడు. ఎత్తుమీద నుంచి పల్లానికి దిగే సైకిల్ మల్లే వెళుతున్నాడు. ఎదురుగా వస్తున్న మనిషితో పోతున్నాను అని చెప్పాడు ఆగకుండానే. రోడ్డు ప్రక్కన పిల్లలు బీళ్ళంగూడా ఆడుకుంటున్నారు. ఒక కుర్రాడు మున్నాంచీ అని కేకవేశాడు. అతడు నడుస్తూనే ఎన్నాంచీ అని రోడ్డుమీద నుంచి బిగ్గరగా కేకవేశాడు. అతని కాలికి ఏదో తగిలింది. టక్కున ఆగిపోయాడు. చూచాడు. మసిబొగ్గు. ఒంటరిగా దిక్కుదివానం లేకుండా పడివున్న ఆ మసిబొగ్గును చూస్తే అతనికి అలుసయ్యింది. అటూ ఇటూ తన్నాడు. అది తను ఎటుతంతే అటు వెళ్ళింది. దాని అమాయకత్వానికి అతనికి నవ్వొచ్చింది. చేత్తో తీసుకుని ఎగరవేసి పట్టుకుంటూ నడుస్తున్నాడు. ఎంత ఎత్తుగా గిరాటు వేసినా అది మళ్లీ తనకే వచ్చి పడుతూ ఉంది. సిగ్గులేదు, దీనికంటే భార్యే నయం అనుకున్నాడు. కాని వెంటనే జాలి వేసింది. దెబ్బ తగిలిందా అని నిమిరి మా బుచ్చే అని లాలించి ముద్దు పెట్టుకున్నాడు. పెదవులతో ముద్దు పెట్టుకుంటే చేతులకు మసి అయింది. వెంటనే వీళ్ళో ఉన్న గోడలన్నీ తెల్లగా కనిపించినాయి. గోడల నిండా మసిబొగ్గుతో బొమ్మలు గీయటం మొదలుపెట్టాడు. ఎక్కడ గీచినా కొద్ది మార్పులతో ప్రక్కపుటలో బొమ్మే. అతని చుట్టూ పిల్లగుంపు పోగయింది. నా బొమ్మ రాయమంటే నా బొమ్మ రాయమంటే వెంటపట్టారు. నేను రాయను. ఎందుకనోయ్? నేను పిల్లల బొమ్మల్నే రాయికేం. ఎవరి ముక్కకి సూటిగా వాళ్లు పోండి. అక్కడే రామయ్య తాత ఉంటాడు. వాడికి కుంచెలాంటి తోక ఉంటుంది. ఆ తోకనడగండి, కుంచె రాస్తుంది. పోండి పోండి ఊ అని పిల్లల్ని తరిమాడు. నల్లకోటు వేసుకుని జరీ తలపాగా ఒకటి చుట్టుకుని చేతికర్ర పట్టుకుని ఒక పెద్ద మనిషి ఠీవిగా తన ముందు నడిచి వెళ్ళటం చూశాడు. ఏయ్ ఆగు అన్నాడు. ఆ పెద్దమనిషి కంగారు పడుతూ ఆగాడు. సీతారామరావు అతని దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యివేసి, అది సరేగాని నువ్వు ఎందుకు పుట్టావో నీకు తెలుసా అనడిగాడు. ఆ పెద్దమనిషి కంగారు పడ్డాడు. మరి ఏం చూసుకుని ఈ దాబుసరి అని బిగ్గరగా నవ్వటం మొదలుపెట్టాడు సీతారామరావు. ఆ పెద్దమనిషి తప్పించుకుని వెళ్ళడానికి ప్రయత్నించాడు. నువ్వు గంగిరెద్దుకు మల్లే చాకలివాని గాడిదెక్కు మల్లే ఇన్ని గుడ్డలు కప్పుకున్నావే. మొన్న ఒక సీరడిగిందని ఎందుకురా నీ భార్యను కొట్టింది? నీ భార్య నాకు చెల్లెలు వంటిది గనక అడుగుతున్నాను. ఆడదాన్ని కొట్టడానికి నీకు చేతులెట్లా వచ్చినాయిరా అనడిగాడు. ఆ పెద్దమనిషి విదిలించుకొని వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళిపోయాడు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.